కరకరలాడే మిర్చి బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. శనగపిండిలో సాల్ట్, కారం, చిటికెడు పసుపు, అదేవిధంగా టూ స్పూన్స్ బియ్యం పిండి తీసుకోవాలి. బియ్యం పిండి తీసుకోవడం వల్ల మనకు బజ్జీలు క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి కొద్దిగా వంట సోడా, జీలకర్ర వేసుకొని పిండిలోకి కలిసే విధంగా కలుపుకోవాలి. మిర్చిని పొడవుగా కట్ చేసుకొని మిర్చి మసాలాను మిర్చి లోపల స్టఫ్ చేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలో మిర్చీలను ఈ విధంగా డిప్ చేసి ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిర్చీలను వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన మిర్చి బజ్జీ తయారైంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.